నేను పెట్రోల్ కొట్టించుకు వస్తారా?
ఓకేరా, నేను ఇక్కడ వెయిట్ చేస్తానే.
పోనీ వీలుంటే హైదరాబాద్ వెళ్ళిపోరా.
సారీ.
వెయిట్ చేస్తారండి ఎంత స్టైల్.
గాజువాక గుండా నే పోలీసోణ్ణి కద్దా, కాకినాడ కిడ్డి నే కాకి ఒణ్ణి కద్దా. దొరికేశావు.
ఏంటండి?
నీకు బ్రదర్ ఉన్నాడు రైట్?
ఉన్నాడు.
వడచ్చు నీలాగే ఉంటాడు రైట్?
ఉంటాడు.
25 ఏళ్ల క్రితం అన్నవరం పుష్కరాలకు వచ్చి మీరు విడిపోయారు రైట్?
ఇడిపోయాం. అయితే
అయితే ఏంట్రా, నువ్వు దొరకట్లేదనే బాధతో మీ అన్నయ్య ఏం తింటున్నాడో ఎంత తింటున్నాడో తెలవకుండా తినేస్తున్నాడు రా.
అన్నయ్య నేనే.
అంటే నువ్వు పండు. ఎప్పుడు నువ్వే కనపడతావే పండు, ఆ లడ్డుగాడు ఎందుకన్నా నాకు కనపడ్డు?
ఈ ప్రశ్నకు మీకు సమాధానం కావాలా?
ఇప్పుడే ఇక్కడే ఈ క్షణంలోనే కావాలి.
నువ్వు ఫస్ట్ గారు వేసుకో.
యా.
ఎవడ్రా నీకు పోలీసు ఉద్యోగం ఇచ్చింది? 2 రోజుల నుంచి ఇదే సొక్కాసి తిరుగుతున్నా, నువ్వు నన్నే గుర్తుపట్టలేపోయి ఇంక దొంగలనేం పట్టుకుంటావురా? అయినా నాకు తెలియక అడుగుతాను రా, పుష్కరాలు కాడున్న రాజమండ్రి వెళ్తాడు కానీ అన్నవరం వస్తాడా? అసలు నాలాంటి వాడిని ఒక్కన కంటానికే అసహ్యంగా ఉంటది, ఇద్దరిని ఎవడన్నా కంటాడరా?
మరి లడ్డు
నీకు దొరకడు.
ఎందుకంటే ఆడసలు లేడు కాబట్టి. నువ్వు పోనే.
ఓ
నువ్వు అరిచినందుకు ఆగలా, ఇలా అరిస్తే ఎవరు ఆగరు అని చెప్పడానికి ఆగాం. ఇంక నువ్వు ఆగు.